మీకోసమే పనిచేసే విధంగా కూడా ఇవాళ ముఖ్యమంత్రిని ఒప్పించబోతుంటారు. ఎందుకంటే మీరందరూ ముఖ్యమంత్రికి అవసరం, మీరందరూ మాకు కూడా అవసరం. అవసరమా మేడం? ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు ఈసారి గతంలో చేసిన పొరపాటు చేయొద్దని చేయొద్దని పేరు పేరున మీరు చెప్తున్నారు. మా కడుపు నిన్నది మేడం, అందుకనే అన్నా నువ్వు రా, నువ్వు ఇందురా, స్వయంగా నీ చేతులతో ఇందురా. ఇవాళ నల్లగొండలో ఉన్న కేజీబీల 300 మంది నీ వెంట ఉన్నారు, ఎస్ఎస్ఏ వాళ్ళు నీ వెంట ఉన్నారని ఇలా స్వయంగా మీ దగ్గర తీసుకొచ్చినామన్నా. ఈ సందర్భంగా ఒక్కటే చెప్తున్నా, ఇలా సీఎం గారు కూడా తన దగ్గర కాబోతున్నాడు. ఆ గ్యాప్ని మీరు వేరే తెరగంగా చేయొద్దు. సీఎం గారిని ఒప్పిస్తాడో మెప్పిస్తాడో, అంత పెద్ద కేసీఆర్ని చిన్నంగా బోలాశంకరుడు రేవంత్ రెడ్డి, ఆయన్ని ఒప్పించడం లెక్కన తప్పకుండా ఒప్పిస్తాడు. కాకపోతే మీ ఉద్యమం ఒకటే. సతీ సావిత్రి ఒక ఉద్యమం చేసింది తెలుసా అమ్మ మీకు? ఏ ఉద్యమం అమ్మా? తన భర్త ప్రాణాలు పోతే భర్త ప్రాణాల కోసం ఉద్యమం చేసింది అది. ఆనాడేం పూజ అన్నారు కానీ ఈనాడేమంటారు దాన్ని? ఉద్యమం, యుద్ధం. ఎవరితోటి? యమధర్మరాజుతోటి పోరాటం చేసి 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 పగలు అడవులు రాత్రులు పాములు తిరగని తిరుక్కుంటూ పోయి యమధర్మరాజు పట్టుకొచ్చి నా భర్త ప్రాణాలు అంటే ఏమంటది? నేను మాత్రం ఇయ్యా అని అన్ని అని అని ఆఖరికి సరే ఇంత ఉద్యమం చేస్తుంది కదా, ఒక చిన్న కోరిక కోరుకో, నీ భర్త ప్రాణాలు దక్క అన్నది. అంటే ఏం చేయాలో అర్థం కాదు. సరేలే ఒకటి అనుకొని ఒక కష్టం చేస్తే ఆ శ్రీపాలనకు వేడుకుంటే ఆ యమధర్మరాజుకు వేడుకున్నట్టే ఆ ప్రభుత్వాన్ని ఒప్పించడం కోసం ప్రసూతి సెలవులను మొదటగా ఇప్పించిండు. ఇక మళ్ళా అయినా సరే మళ్ళా పోతుంది, మళ్ళా పోతుండు, అన్నా నా భర్త ప్రాణాలు నా అరే మళ్ళనే ఒక వరం ఇస్తే కదమ్మా, లేదు సార్ అంటే ఆమె బలం మళ్ళా గుర్తించి సరే ఇంకొక వరం కోరుకోమ్మా, నీ టైం స్కేల్ తప్ప, నీ భర్త ప్రాణాలు తప్ప అంటే మళ్ళీ ఏం కోరుకుండు? 30% ఫిట్మెంట్ పిఆర్సీని కేసీఆర్ తోటి కలిసి మీ అందరికీ వర్తించలేక ప్రయత్నం చేసిండు శ్రీపాలన్న. ఇక ఏం చేయాలో అర్థం కావట్లేదు. అయినా సరే పట్టు వదలకుండా ఇక ఈయన ఎట్లాగూ టైం స్కేల్ ఇయ్యడు, నా భర్త ప్రాణం ఇయ్యడు, ఏం చేయాలి, కనీసం పిల్లలన్నీ ఏమన్నాను. అది పిల్లలైనా టక్కున ఆయన మర్చిపోయి పో ఇచ్చిన పో అన్నాడు. అప్పుడు దొరికించుకుంది. భర్త లేని పిల్లలు ఎక్కడిది? ఇవాళ శ్రీపాలన అందుకే తీసుకొచ్చినాం. శ్రీపాలన వచ్చిందంటే తప్పకుండా రేవంత్ రెడ్డిని ఒప్పిస్తాడు. అవునా? శ్రీపాలన వచ్చినాక తప్పకుండా జరుగుతుంది. భర్త లేని పిల్లలట శ్రీపాలన వచ్చినాక ఫిట్మెంట్ మన.